ఐడియాలజీలు కూడా ఉన్నాయి మేబీ ఒక కామన్ ఐడియాలజీ తో మీరు కలిసి ఉంటారు బట్ ఐడియాలజీస్ డిఫరెంట్ ఉంటాయి అండ్ టూ డిఫరెంట్ పార్టీస్ కమింగ్ టుగెదర్ ఫర్ అ కామన్ కాజ్ బట్ విల్ హ్యావ్ లాట్ ఆఫ్ ఇష్యూస్ దే విల్ హ్యావ్ దేర్ ఓన్ స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్ హౌ ఐ గోయింగ్ టు అడ్రస్ దట్ నో ఫస్ట్ మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి వైకాపాకి ముందు ఓట్ షేర్ డిఫరెన్స్ టెన్ పర్సెంట్ సో కాంటెక్స్ ఐ నీట్ కన్విన్స్ సిక్స్ అండ్ హండ్రెడ్ దట్ ఈస్ ఫస్ట్ పాయింట్ సెకండ్

సో పెళ్ళి చిన్న ఐ మీన్ పెళ్ళి బిట్వీన్ ఇద్దరి మధ్యలోనే గొడవలు ఉన్నప్పుడు చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పుడు వెన్ దర్ ఎలైన్స్ దే ఆర్ బౌండ్స్ దిస్ నథింగ్ ఆర్ యు నో గొడవలు లేని రిలేషన్షిప్ అనేది ఇంపాసిబుల్ కొడుక్కి తల్లికి చిన్న చిన్న ఇష్యూలు ఉంటాయి భార్య భర్తల మధ్యలో గొడవలు ఉంటాయి అక్క చెల్లెల మధ్యలో గొడవలు ఉంటాయి అన్న తమ్ముడి మధ్యలో గొడవలు ఉంటాయి

తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రొక్టిస్తారు ఓకే ఒకవేళ ఊహించినట్టు మీ అందరూ ఊహించినట్టు గవర్నమెంట్ ఫామ్ అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అవుతారా అది వాళ్ళిద్దరు బాబు గారు చంద్రబాబు నాయుడు ఈస్ పార్టీ నూ యాల్ షుడ్ యూల్ ఆల్స్ విల్ డిస్కస్ ఎండూ ఇస్తారా దట్ బి డిసైడెడ్ బై తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు పాలిట్ బ్యూరో అదే విధంగా పవన్ గారు డే ఆఫ్ టు డిసైడ్ ఇట్ ఈస్ నాట్ ఫర్ లో డి బట్ ఎన్నో సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభల్లోనే ఒక మాట అంటూ వస్తారు వచ్చారు చాలా సందర్భాల్లో ఏంటంటే మీరు అందరు నా సభలకు వస్తున్నారయ్యా కొన్ని వేల సంఖ్యలో లక్షల సంఖ్యల్లో వస్తున్నారు కానీ మీరు ఓట్లు వేయట్లేదు అని అన్నారు ఆయన చాలా సందర్భాల్లో అన్నారు దిస్ ఇస్ నాట్ కన్వర్టింగ్ ఇన్ టు ఓట్ అని తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో కూడా అదే జరిగింది జనసేన పార్టీ కుడ్ నాట్ అచీవ్ వన్ సీట్ సో యు హ్యావ్ టు సేవ్ అవుట్ దిస్ అంటే పవన్ కళ్యాణ్ అన్న మాటలు తెలంగాణలో జరిగిన ఒక దాన్ని మీరు రెఫరెండంగా ఏమన్నా తీసుకుంటారా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్కి సంబంధించి మీరు చూస్తే రాజకీయ నాయకులు ఉన్న మనం నిరంతరం ప్రజల్లో ఉండాలి ప్రజల తరపున పోరాడాలి పవన్ కళ్యాణ్ గారు కూడా వారాహి యాత్ర ద్వారా ప్రభుత్వాన్ని ఉద్కారేస్తున్నారు ఆయన ఎజెండాని ముందర తీసుకెళ్తున్నారు తెలంగాణకు వచ్చే గల ఆయనకి టైం సరిపోలేదు వెరీ బిజీ విత్ ఆంధ్ర పాలిటిక్స్ సో ఐ బిలీవ్ దట్ ఇస్ వన్ ఆఫ్ ద రీజన్ రెండోది అబ్సల్యూట్లీ రైట్ ఇప్పుడు యంగ్స్టర్స్ ఓట్ వేయాలి కదా ఎందుకు హైదరాబాద్లో మెజారిటీ ఆఫ్ దమ్ ఓట్ అంటే అందరం కూర్చుని కాఫీ దాగుతాయో ఈ ప్రభుత్వం ఇంతే మాకు రోడ్లు సరిగలేవు డ్రైన్లు సరిగాలేవు కరెంట్ ఇరవై నాలుగు గంటల వరకు కరెంట్ ఛార్జీలు పెంచేసారని అందరం కొనుక్కుతాం కానీ వెళ్ళి ఓట్ అయిపోతే ఎట్లా ప్రజలు కూడా ఇది సీరియస్గా తీసుకోవాలి తీసుకొచ్చి ఏదైతే మార్పు ఆశిస్తున్నామో ఎవరు తీసుకురాగలుగుతారు ఆ మెరుగైన పరిపాలన ఎవరు అందించగలుగుతారు ఎవరు వ్యక్తి ఏ ఏ ప్రభుత్వం చేయగలదు అది ఆలోచించి ఓటేయాల్సిన అవసరం వచ్చింది ఇప్పుడు అండ్ ఇండియా హ్యాస్ వన్ ఆఫ్ ద లార్జెస్ట్ యూత్ పాపులేషన్ సో యువత పైన కూడా బాధ్యత ఉంది సో వాళ్ళ ఓట్ హక్కుని సరిగ్గా వినియోగించవలసిన అవసరం కూడా ఉంది ఇప్పుడు యూఎస్ చూడండి ఓటింగ్ పర్సంటేజ్ ఇస్ వెరీ లో కంపేర్ టు ఇండియా సో డెవలప్డ్ ఎకానమీ సో చదువుకున్న తర్వాత కంఫర్టబుల్గా సెటిల్ అయిన తర్వాత లైఫ్లో ఏలో గంట లైన్ల నుంచి దానికి మనకి ఇబ్బంది అదే క్రికెట్ మ్యాచ్ కూడా స్టేడియం చూ వెళ్ళి చూసేదానికి మూడు నాలుగు గంటల నుంచి ఉంటాం కార్ ఎక్కడో పార్క్ చేసి రెండు కిలోమీటర్లు నడుస్తాం కానీ ఓటేసేదానికి బద్ధకం దానివల్లనే వెనుకబడుతుంది వన్ డే ఒక్క పూట జీవి ఐదు సంవత్సరాల్లో ఒక్క పూట ఎన్ని కష్టాలైనా గంట కాదు నారైనా పర్వాలేదు లైన్లో నుంచుని ఎస్ నేను ఏదైతే అనుకుంటున్నానో ఏ ఆశయలే వే డు ఐ సీ ఏ పార్టీ అది చేయగలుగుతాను అది నెరవేర్చగలుగుతాను ఆ పార్టీకి ఓట్ వేసేదానికి ఐ విల్ స్టాండ్ ఎక్స్ట్రా వన్ ఆర్ ఇట్ ఈస్ ఓకే అని మనం అనుకోవాలి భావించాలి లేదంటే ఏమవుతున్నాం ఇప్పుడు నాలాంటి యంగ్స్టర్స్ మేము ఉన్నాం నేను స్టాన్ఫర్డ్లో చదివా ఇంకా దెన్ వాట్ ఈస్ ద ఇన్సెంటివ్ ఫర్ మీ టు వర్క్ ఫర్ పీపుల్ ఎందుకు కష్టపడాలి నేను ఇంత ఎందుకు గొడ్డి చాకరీ చేయాలి ఎందుకు ఇంత వేలకెళ్ళ మెడలు ఆడవాలి ఎందుకు ప్రజల సమస్యలు తెలుసుకుని వ్యూహం ఫామ్ చేసుకుని ఆ మార్క్ తీసుకురావాలని ఆశించాను అదే కానీ ఇప్పుడు నేను స్టాన్ఫర్డ్ నుంచి రెండు వేల ఎనిమిదిలో గ్రాడ్యుయేట్ అయ్యాను మా బ్యాచ్ మేట్స్ అందరం చూస్తే ది యావరేజ్ శాలరీస్ టూ మిలియన్ డాలర్స్ అందరు బాగా సంపాదిస్తున్నారు వెరీ వెల్ సెటిల్ ఏసీ రూమ్లో కూర్చొని పని చేయొచ్చు చవంటావు క్షణం కూడా పట్టదు ఎక్సెప్ట్ జిమ్కి వెళ్తే తప్ప నేను ఇక్కడ నేను ఆ జీవితం కోరుకుని ఉండొచ్చు కానీ నేను ఏదైతే నమ్ముకున్నాను అంటే నేను ఏదైతే నమ్మాను నేను ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ చేయాలి పాజిటివ్ లీడర్షిప్ తీసుకురావాలి బిల్డ్ చేయాలి అని నేను ఏదైతే నమ్ముకున్నాను దానికోసం నేను పోరాడుతున్నాను దానికి ప్రజలు కూడా సహకరించాలి ప్రజలు కూడా ఆశీర్దించాలి దీవించాలి ప్రత్యేకంగా చదువుకున్న వాళ్ళు అర్బన్ ఓట్ అర్బన్ యంగ్స్టర్స్ పెద్ద ఎత్తున వచ్చి ఓట్ వేయాల్సిన అవసరం ఉంది వాట్ హ్యాస్ యాక్చువల్లీ చేంజ్డ్ ఓవర్ దిస్ ఇయర్స్ లోకేష్ అంటే ఎస్పెషలీ ఇన్ యువర్ పర్సనాలిటీ ఇందాక మిమ్మల్ని అడిగింది దాని కొంచెం ఎక్స్టెన్షన్ ఏంటి అంటే ఫ్రమ్ హియరింగ్ సంథింగ్ లైక్ యునో అంటే బాడీ షేమింగ్ లోకేష్ టెలింగ్ దట్ లోకేష్ ఈజ్ వర్త్లెస్ యూజ్లెస్ సోషల్ మీడియాలో అక్కడ ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ దే బ్రింగ్ అవుట్ సమ్ క్లిప్ అండ్ దెన్ దే యాడ్ సంథింగ్ టు దాట్ ఆ రోజుల నుంచి వినుకుంటూ వినుకుంటూ వచ్చి ఈరోజు మీరు టుడే యు ఆర్ డూయింగ్ పాదయాత్ర మీటింగ్ పీపుల్ అండ్ బహిరంగ సభల్లో భారీ భారీ స్పీచ్లు ఇస్తున్నారు సో ఈ పదేళ్లలో ఒక పర్సనాలిటీలో ఎలాంటి మార్పు ఇట్లా ఇంత డ్రాస్టిక్గా ఎలా వచ్చింది హౌ యూ ఏబుల్ టు యాక్సెప్ట్ ఆల్ దట్ వాట్ ఆల్ హ్యాపెండ్ అండ్ స్టిల్ యు నో హోల్డింగ్ యువర్ గ్రౌండ్ హౌ హౌజ్ హౌ ఏబుల్ టు డూ దాట్ యూ హ్యావ్ టు ఫైట్ ఫర్ వాట్ యు బిలీవ్ అందరు ఎగతాలు చేస్తారు రాలేస్తారు కోడిగుడ్లు వేస్తారు మీమ్స్ చేస్తారు వాళ్ళ లక్ష్యం ఆయన ఎందుకు చేస్తున్నారు బికాస్ దే సీ యూ యాజ్ అథ్రెట్ మిమ్మల్ని ఎట్టు పరిస్థితి ఇబ్బంది పెట్టాలి మీ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలి మనని స్లో చేయాలనేది వాళ్ళ ఆలోచన కానీ ఎప్పుడైతే ఒక రాయి వేస్తే ఇంకో ఇంకో గేర్ మార్చుకుని ఇంకా ముందరికి అనుకోండి ఇంకో రెండు వేస్తారు మూడేస్తారు బట్ ఇన్ఎవిటబుల్లీ మనం గెలుస్తాం అండ్ నిజం నిప్పు లాంటిది ప్రజలు ఈరోజు నమ్మకపోవచ్చు ఈ రెండు సంవత్సరాలు నమ్మకపోవచ్చు బట్ ఆఫ్టర్ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నిజం గెలుస్తుంది సో నా క్యాలబర్ ఏంటో ఈరోజు ప్రజలకు అర్థమైంది చాలామంది అన్నారు కదా వైకప్ప నాయకు లోకేష్ నడవలేడు నేను నడిచేటప్పుడు ఒక షర్ట్ కార్నర్కి వెళ్తే చూడు వంకర్గా నడుస్తున్నారని కూడా ఎగతాల్ చేశారు బట్ నేను ఎన్న ఐడి బాదర్ అలాంటి మీమ్స్ వచ్చినా నేను పట్టించుకో నథింగ్ బట్ నాయిస్ స్టాటిక్ నా ఎజెండా రాష్ట్రం రాష్ట్రాన్ని నంబర్ వన్ చేయాలి నంబర్ వన్ చేయాలంటే ఏ నాయకుడు చేయగలుగుతారు చంద్రబాబు నాయుడు గారు ఆయన అని నేను బలోపేతం చేయాలి నా వంతు నేను సహాయపడాలి సార్ మీ వాక్ లెట్ మీ స్టిక్ టు మై ఎజెండా వీళ్ళు ఎవరు ఎంత అరిసినా ఎన్ని రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టినా ఎన్ని రకాలుగా నన్ను ట్రోల్ చేసినా నేను ఆ అంతిమ లక్ష్యం సాధించే వరకు నేను నిన్ను వదిలిపెట్టాను విద్యార్థ ఎజెండా ఏ పెట్ట చాలా మంది చేశారు నువ్వు కనీసం ఎమ్మెల్యేగా గెలవలేదని ఐ యాక్సెప్టెడ్ ఇట్ ఇట్స్ అ ఫ్యాక్ట్ ఐ లాస్ట్ కానీ నేను ఓడిపోయిన తర్వాత నాకు కసి పెరిగింది కమిట్మెంట్ పెరిగింది మంగళగిరి ప్రజల పట్ల కమిట్మెంట్ పెరిగింది ఐ హావ్ సర్వ్ ద పీపుల్ ఆఫ్ మంగళగిరి ఫర్ ద లాస్ట్ ఫోర్ ఇయర్స్ అండ్ నైన్ మంత్స్ నేను వదిలిపెట్ట ఇతర నాయకుల్లాగా వేరే సేఫ్ సీట్కి వెళ్ళి పారిపోలా ఐ ఐ ఇట్ రైట్ సో బట్ నథింగ్ పుల్స్ డౌన్ ఇప్పుడు ఇది కేవలం మీ వ్యక్తిగతంగా మిమ్మల్ని టార్గెట్ చేసి అనటం ఒక్కటే కాకుండా ఇంకా చాలా కూడా అన్నారు మీరు పాదయాత్ర స్టార్ట్ చేసిన మొదటి రోజు రెండో రోజో తారకరత్న గారికి అట్లా అవ్వడం చనిపోయారు అండ్ దెన్ కొన్ని రోజుల తర్వాత చంద్రబాబు గారిని అరెస్ట్ చేయటము దానికోసం మీరు ఒక ఆల్మోస్ట్ సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ డేస్ యూ హ్యావ్ బీన్ యు నో లుకింగ్ ఆఫ్టర్ దట్ దాని లీగల్ ఇష్యూస్లో వాటి కేసు గురించి சோ இவன்ஸ் இட் இல்லை நன்ஸ் யூ டவுன்ஸ் ஆந்திரராஜில அடுத்து மீது ఈ మీమ్స్ వల నేను పాపులర్ అయ్యా ఫర్ గుడ్ ఆర్ బ్యాడ్ దే మేడ్ మీ పాపులర్ ఓకే అండ్ దెన్ కోవిడ్ భ్రమణి మేడ్ షర్ ఐ లాస్ట్ weight దబక ఇ లాస్ట్ 30 kgస్ హ్మ్ అండ్ పబ్లికరీ సీయింగ్ ఏ న్యూ పర్సన్ పర్సనాలిటీ యా అండ్ సీ ఎండ్ ఆఫ్ ది డే సర్కమ్స్టాన్సెస్ ఎక్స్‌పీరియన్సెస్ షేప్ ఆల్ ఆఫ్ us యా కరెక్ట్ సందర్భాలు మనందరం మార్చుతుందాం అలానే రాజకీయాల్లో కూడా ని నేర్చుకున్నాం అందరం తప్పులు చేస్తాం మనం ఎవరూ దేవుళ్ళు కాదు కదా అందరం తప్పులు చేస్తాం తప్పుల నుంచి నేర్చుకుంటాం దానికన్నా ఎక్కువ ఏమి ఉండదు సో దట్ హోల్డ్ మేడ్ మీ మచ్ స్ట్రాంగర్ పర్సన్ ఎస్ కొన్ని సందర్భాల్లో కుటుంబానికి అనిపించింది ఒక సందర్భంలో ఎందుకు రాజకీయాల్లో ఉన్నాము బాబు గారిని ఎంత హింసిస్తున్నారు అలాంటి వ్యక్తి రాజమండ్రి జైలు కలిపి నిజంగా బాధపడ్డాయి కళ్ళెంట్ నీళ్ళు కూడా వచ్చాయి ఆయన అక్కడ చూస్తే చాలా బాధ కలిగింది నో సెకండ్ థాట్స్ కానీ ఏ రోజైతే హైదరాబాద్లో గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ జరిగి నలభై వేల మంది ఐటీ ప్రొఫెషనల్స్ వాళ్ళ కుటుంబాలతో వచ్చి పాల్గొన్నారు ఐ సెట్ దిస్ ఇస్ ఆల్ వర్త్ ఇట్ బికాస్ బాబు గారు ఇరవై ఐదు సంవత్సరాలు ఇంతమంది జీవితాల్లో మార్పు తీసుకొచ్చారంటే వెలుగు నింపారంటే పడుతున్న ఇబ్బందులు పర్వాలేదులే అనిపించింది రేపు గ్యారంటీగా దాన్ని కూడా ఇబ్బంది పెడతారు ఇట్ ఈస్ ఫైన్ విల్ ఫేస్ ఇట్ ఇట్ ఈస్ ఓకే ఇట్స్ అ స్మాల్ ప్రైస్ టు పే